హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ నుండి వీడియో అయితే షూట్ చేయలేదు, ఈవినింగ్ రొటీన్ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ నుండి ఫుల్ పని ఉంది ఇంట్లో, అంటే ఇల్లు తుడుచుకోవడము, ఇంకా అలాగే బూజు మొత్తం దులిపి దుప్పట్లన్నీ ఉతికాను ఈరోజు. అంటే నేను వన్ మంత్కి ఒకసారి ఇలాగా దుప్పట్లు అయితే ఉతికేసుకుంటాను. బెడ్షీట్స్ అనుకోండి ఇంకా వారానికి ఒకసారి, లేదంటే త్రీ డేస్కి ఫోర్ డేస్కి అలా మురికి బట్ట అనమాట. కాకపోతే కంపల్సరీ వారానికి ఒకసారి అయితే బెడ్షీట్ మార్చేస్తాను. దుప్పట్లు ఏంటి అలా మడత పెట్టారు అనుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ నైట్ కప్పుకుంటాం కాబట్టి ఇంక నార్మల్గా కుప్ప పెట్టే కంటే ఇంకా అలా లైట్గా మడత పెట్టేసి పక్కన పెట్టేసాను. ఇంకా బెడ్షీట్స్ అయితే వేసేస్తున్నాను. ఇంకా హాల్లో అన్నీ ఒకసారి అనమాట తీసేస్తాను. ఉతికేసుకున్న తర్వాత మళ్ళీ ఈ బెడ్షీట్లు అన్నీ మళ్ళీ వేసుకోవాలి, అదొక పెద్ద పని అనే చెప్పాలి. ఇంకా మనం ఎంత నీట్గా పెట్టినా సరే పిల్లలు రానంతసేపే ఎంత నీట్గా ఉంటుంది. పిల్లలు వచ్చారనుకోండి అసలు ఇంకా అంతే, దుంబాలిగా చేసేస్తారు ఇల్లు మొత్తము. ఇంకా సర్దిందే పదిసార్లు సర్దుకోవాల్సి వస్తుంది. నాకు అనిపిస్తుంది నేను ఒక్కదాన్నే కాదు, పిల్లలు ఉన్న ప్రతి ఇల్లు ఇలాగే చేసుకుంటారేమో అనిపిస్తుంది. వీడియో క్లారిటీగా లేదు కదా మీకు, అంటే లైటింగ్ తక్కువైనట్లు అనిపిస్తుంది కదా మీకు. ఇంకా ఎందుకంటే నేను వీడియో స్టార్ట్ చేస్తాను లేదో కరెంట్ పోయింది, ఇంకా అది ఛార్జింగ్ లైట్ ఉంటుంది కదా, దాంతోనైతే వీడియో షూట్ చేశాను. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, ఇంకా అందుకనే మేడపైకి అయితే వచ్చాను. ఇక్కడైతే మొక్కలు ఇవన్నీ చూసుకుంటాను కాసేపు, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక టైంలో అనమాట. వచ్చి మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి, మామూలుగా అయితే ఈ మధ్య ఎండ వాన ఎప్పుడు పడుతుందో కూడా తెలియట్లేదు. లేదంటే ఫుల్ ఎండ వస్తుంది, లేదంటే వాన పడుతుంది. ఇది పెద్ద కాయ అన్నమాట. ఇక్కడైతే పాదులు వేయకుండానే పాదులు వస్తున్నాయి. కాకరకాయ చిక్కుడు పాదులు ఇవి.
డ్రాగన్ స్టెమ్స్ అయితే ఇవి ముదరవైతే మాత్రం త్వరగానే ఫ్లవరింగ్ వస్తుంది. కాకపోతే ఈ ఫ్లవరింగ్ నిలబడలేదు నాకు. ఇక్కడైతే మల్లి చెట్టుకి చాలా మొగ్గలు వచ్చాయి. కాకపోతే ఇప్పుడు ప్రూనింగ్ చేసామనుకోండి మళ్ళీ చిగురు వచ్చి ఇంకా మళ్ళీ మొగ్గలు వస్తాయి. అందుకని ప్రూనింగ్ చేస్తున్నాను. మొక్కలకైతే వాటర్ వేసాక ఇలా మొక్కల్ని చూసుకుంటూ ఉంటాను అనమాట, ఏమైనా చీడ పట్టిందా ఏంటి అనేసి. చాలా పెద్ద మొగ్గలు అనమాట ఇవి, పెద్ద సైజు మొగ్గలు అంటారు కదా, పొడవు కాడవి అనమాట ఇవి.
అమ్మా, ఎందుకమ్మా స్టెమ్స్ పీకేస్తున్నావు?
ఇక్కడైతే సాయి ట్రెండింగ్లో ఉంది కదా, ఫ్లవర్ని చేతిలో పెట్టుకొని వీడియో తీయడము అది చేస్తున్నాడు అనమాట. నేను కూడా చేస్తానమ్మా అనేసి. ఇక్కడైతే జాగు పాప అయితే వాళ్ళ నాన్న స్నాక్స్ తీసుకొచ్చారని పైకి తీసుకొచ్చేసింది. షెడ్ నుండి ఈరోజు త్వరగా వచ్చేసారనమాట. ఇంట్లో స్నాక్స్ ఏమి లేవంటే ఇంకా పిల్లల కోసము స్నాక్స్ అవి తీసుకొచ్చారు. మేమందరం పైన ఉన్నాముగా, ఇంకా మా బావ కూడా పైకి వచ్చేసారు. ఇంక కేక్స్ అయితే తీసుకొచ్చారు పిల్లలకి, కూల్ కేక్ అనమాట.
కేక్ తీసుకో.
స్కూల్లో అయితే యోగా నేర్పిస్తున్నారంట. ఇంకా జాగు వచ్చేసి చూపిస్తుంది ఎలా నేర్పించారు ఏంటనేసి. జాగు చూపివ్వంగానే ఇంకా సాయి కూడా వచ్చేసి నాకు కూడా వచ్చు యోగా, నేను కూడా చేయగలనని చెప్తున్నాడు అనమాట.
నేను చేస్తా.
లేదు, నేను చేస్తా. నేను.
మా బావ వచ్చేటప్పుడు రొయ్యలు అయితే తీసుకొచ్చారు, ఒలిపించుకొని మరీ తీసుకొచ్చారు. ఇవి కృష్ణా నదిలో అనమాట. మాకు చేపలు పట్ట ఆయన బాగా తెలుసు. ఆయన ఏవైనా మంచిగా ఫ్రెష్గా పడితే మాత్రం మాకు ఈ వారంలో ఏవైనా కావాలి అంటే మాత్రం తప్పకుండా ఫోన్ చేస్తారు. అయితే రొయ్యలు పడినాయి అని చెప్పారు, అందుకనే రొయ్యలు అయితే తీసుకొని వచ్చారు. రొయ్యల్లో నరాలు ఉంటాయి కదా నల్లవి, అవి కూడా క్లీన్ చేస్తారు, నీట్గా ఉన్నాయి. ఫస్ట్ అయితే నేను రొయ్యల్ని ఉడకబెట్టుకుంటున్నాను స్టవ్ ఆన్ చేసేసుకొని. ఇంకా రొయ్యలు అయితే ఫస్ట్ ఉడకబెట్టుకొని నేను తర్వాత అయితే యూజ్ చేసుకుంటాను. పసుపు ఉప్పు వేసేసాను. మా బావ అయితే కూర చేయకంట రొయ్యలతోని ఏదైనా పలావులాగా అలా ఏమైనా చెయ్యు అని చెప్పారు. అయితే మేము ఊరు వెళ్ళేటప్పుడు మా బావ అయితే చిట్టి ముత్యాల రైస్ అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చి నెల అయిపోతుంది కానీ ఇప్పుడు దాకా నేను దీన్ని అయితే యూజ్ చేయలేదు. అందుకే ఈరోజు అయితే చిట్టి ముత్యాల రైస్తోని పలావ్ చేద్దాం అనుకుంటున్నాను. బియ్యం అయితే ఈ విధంగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, పొట్టి బియ్యం లాగా అనమాట. నార్మల్ రైస్కి దీనికి తేడా చూడండి. ఇప్పుడు నా చేతిలో ఉన్న నార్మల్ రైస్ ఇవి వచ్చేసరికి పొట్టిగా ఉన్నాయి. మనకు తెలియంది ఏదైనా వండాలంటే కొంచెం భయం వేసిద్ది, అంటే ఎలా వచ్చిద్దా ఏంటనేసి. అందుకే ఈ చిట్టి ముత్యాల రైస్ గురించి కొంచెం యూట్యూబ్లో అయితే చూశాను, అంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేయాలా లేకపోతే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వేయాలా ఏంటనేసి వాటర్ కొలత కోసం అయితే చూశాను. నార్మల్గా ఒకటికి రెండే అని చూపించారు. చూడాలి మరి ఎలా వచ్చిద్ది ఏంటనేసి. ఇక్కడైతే రైస్ని అయితే ముందే కడిగేసుకొని నీట్గా తర్వాత వాటర్ వేసేసి నానబెట్టుకున్నాను. ఇంతలోగా రొయ్యలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే నేను దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు ఇంట్లో, అందుకనే అప్పటికప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పడుతున్నాను. మనకి కొంచెం హడావుడి అనిపిస్తుంది కానీ ఏమైనా లేకపోతే చేసుకోవాలంటే, కాకపోతే అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బినవి బాగుంటాయి టేస్ట్ అయితే.
One, two, one, two, seven, one, two, three, four. One, two, three, four, five, three, four, five, six, one, two,
జాగు పాప అయితే ఇక్కడ డ్యాన్స్ స్టెప్స్ అయితే వేస్తుంది. రోజు వీడియో తీసి పంపించాలన్నమాట. ఇంకా రోజు ప్రాక్టీస్ లాగా ఉంటుంది కదా, ఇంకా అవన్నీ వీడియో అయితే కంపల్సరీ తీస్తాం రోజు.
four, five, six, one, two, three, four, five, six, one, two, three, four, five, six, one, two, three, four, five, six, seven, eight, one, two, three, four, five, six.
నేనైతే పలావ్ కోసం ఇంకా టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసి రెడీగా పెడుతున్నాను. రొయ్యలు palavu ఎలా చేస్తున్నానో చూసేయండి. నేనైతే నువ్వుల నూనెతో చేస్తున్నాను. అదేనండి పప్పు నూనె అంటారు కదా, తెల్ల నువ్వులు ఆడిచ్చిన నూనె అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే నేను ఫస్ట్ కూరలా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే నీటిలో డైరెక్ట్ వేయకుండా ఇలా చేస్తున్నాను అనమాట. ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకొని టమాటాలు టమాటా వచ్చేసరికి పేస్ట్లా పట్టేసాను. ఇంకా ముందుగానే ఉడకపెట్టుకున్న రొయ్యలు వేసేసుకొని కొంచెం దీంట్లో ధనియాల పొడి జీలకర్ర పౌడర్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే మనకి రొయ్యలు కర్రీలాగా రెడీ అయిపోయింది. అదేంటి రొయ్యలు palavu చేస్తానని చెప్పి రొయ్యలు కూర చేసావు అనుకుంటారేమో, కాదండి, కొంచెం ప్రాసెస్ వేరేగా చేస్తున్నాను. ఈ కర్రీ అంతా అయిపోయింది కదా, ఇంకా ఒక ప్లేట్లోకి అయితే కూర మొత్తం తీసేసుకుంటున్నాను. ఏ తెప్పాలు అయితే కూర వండానో అదే తెప్పాలు అనమాట. కొంచెం నెయ్యి వేసి చేస్తున్నాను ఇప్పుడు. ఇందాక కర్రీ వచ్చేసరికి నువ్వుల నూనె వేసాను కదా, ఇప్పుడు వచ్చేసరికి ఏమో నెయ్యి వేసుకుంటున్నాను. మేము ఆల్రెడీ పాలు పోయించుకుంటాం కదా, దాని మేగడ అనమాట. పాల మీద మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక పదిహేను రోజులకి ఇరవై రోజులకి అలా నెయ్యి అయితే కాస్తాను. ఇప్పుడు బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవైతే కొంచెం వేసుకుంటున్నాను.
అవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా పుదీనా కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే పలావ్కి మంచి స్మెల్ వస్తుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో అయితే నేను జీడిపప్పులు యాడ్ చేసుకుంటున్నాను. అవి ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఆల్రెడీ నేను ఈ రైస్ నానబెట్టుకున్నాను కదా, ఇవి నాకు తెలిసి నానబెట్టకపోతే మంచిది అనుకుంటున్నాను. నానబెట్టడం వల్ల కొంచెము రైస్ అనేది పొడి పొడికి రాలేదు, ముద్ద ముద్దగా వచ్చిందనమాట. ఇంకా ఇది ఒకసారి తాలింపులో ఈ రైస్ వేసేసుకొని కలిపేసుకొని గరం మసాలా, అదే ధనియాలు జీలకర్ర పౌడరు, హోల్ గరం మసాలా పౌడర్ ఉంటాయి కదా, అది వేసుకొని వేగిన తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. నేను రెండు గ్లాసులు వేసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసేసుకొని తగినంత ఉప్పు అయితే వేసేసుకుని మూత పెట్టుకున్నాను. ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఒకసారి గరిటెతో కలుపుకున్నాను. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎలా వస్తుందా ఏంటి అనేసి ఒక టెన్షన్గా ఉందన్నమాట. చెప్పాను కదా నానబెట్టకుండా కొంచెం వాటర్ కూడా తగ్గిస్తే బాగుండు అనిపించింది. కొంచెం ముద్ద ముద్దలాగా వచ్చింది. ఇలా కొంచెం ఇంకొక ఐదు నిమిషాలు అయిపోద్ది అనే టైంలోనే నేను ఇంకా ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రొయ్యల కూర దానిపైన వేసేసి కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే యూజ్ చేశాను. మూత పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పది నిమిషాల తర్వాత మూత తీసి చూసాను, మంచి స్మెల్ వస్తుందన్నమాట. మనకి మొత్తానికైతే రొయ్యల palavu రెడీ అయిపోయింది. టేస్ట్ విషయానికి వచ్చేసరికి బాగుంది. చిట్టి ముత్యాల రైస్తోని ఫస్ట్ టైం కదా, బాగుంది. నేనైతే ఇంకా కట్ట అలా గోంగూర చట్నీ ఏమీ చేయలేదు. ఇంకా రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలతో తినేసాము. పిల్లలకైతే పెట్టాను, సాయి చాలా బాగుందమ్మా అని చెప్పాడు. ఈసారి అయితే నేను కొంచెం స్పైసీగా చేశాను, పిల్లలు కొంచెం స్పైసీగా చేయమని చెప్పారు. నా ప్లేట్లోకి మాత్రం కంపల్సరీ ఆనియన్స్ లెమన్ అయితే ఉండాల్సిందేని, ఆ రెండు ఉంటేనే భలే టేస్ట్గా ఉంటుంది. నాకైతే చిట్టి ముత్యాల రైస్తో పలావ్ చేయడం చాలా బాగా నచ్చింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. తినిన తర్వాత బోల్డ్ అని గిన్నెలకైతే కరువు లేదు, గిన్నెలన్నీ క్లీన్ చేస్తాను. ఎందుకంటే మార్నింగ్కి అవన్నీ ఉన్నాయనుకోండి గజిబిజిగా ఉంటుంది, మార్నింగ్ కిచెన్లోకి రాబుద్ది అవ్వదు అసలు. అందుకనే నేను ఎంత లేట్ అయినా సరే గిన్నెలన్నీ తోమేసే పడుకుంటాను. ఇంకా లాస్ట్లో పాలు కూడా తోడు పెట్టేశాను. తోడు పెట్టడం అయిపోయిన తర్వాత నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.